Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. Nara Lokesh కంటే నేనేం తక్కువ అంటున్న ముర్తుజా హుస్సేన్. ఎస్, ముర్తుజా హుస్సేన్ అంటే ఎవరో కాదు, ఉదయగిరి మాజీ వైస్ సర్పంచు, ఎంపీటీసీగా కూడా గెలిచిన అభ్యర్థి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వార్డు మెంబర్గా కూడా గెలవని నారా లోకేష్కి చంద్రబాబు నాయుడు ఏ విధంగా మూడు మంత్రిత్వ శాఖలు అప్పగించాడని అప్పట్లోనే ముర్తుజా హుస్సేన్ ఈ విషయం పైన పోరాడాడు. ఇదే క్రమంలో ఎంతో క్రీడారంగ స్ఫూర్తి ఉన్న ముర్తుజా హుస్సేన్ క్రీడలను ప్రోత్సహించడంలో కానీ, ఎవరికైనా క్రికెట్ కిట్లు కొనిచ్చడంలో కానీ, మంచినీరు సరైన మంచినీరు అందక ఇబ్బందులు పడుతున్న ఉదయగిరి వాసులకు వాటర్ ప్లాంట్ నెలకొల్పి మంచి తాగునీరు అందించడంలో కానీ, అదేవిధంగా తన స్నేహితుల్లో ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా వారికి ఆర్థికంగా సాయం చేసి వాళ్ళను మళ్ళీ సరైన బాటలో నిలపడంలో కానీ ముర్తుజా హుస్సేన్ ముందుంటాడని చెప్పి ఉదయగిరి టౌన్లో అందరూ చెప్పుకోవడం అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో నారా లోకేష్ కంటే నేను బెటర్ కదా, నేను వైస్ సర్పంచ్ అయ్యాను, ఎంపీటీసీ అయ్యాను, ఇన్ని క్వాలిఫికేషన్లు ఉన్న నాకు ఏ పదవి దక్కడం లేదు అంటే పుత్రవాత్సల్యంతో తండ్రి సీఎం అయితేనే కొడుకు మంత్రి అవుతాడా అనే ఒక పద్ధతి ఏర్పడిపోయింది, ఒక నానుడి వచ్చేసింది. దీన్ని ఖచ్చితంగా వైసీపీ గవర్నమెంట్ తిరగరాయాలి. ఒక సామాన్యుడికి కూడా, ఒక టిప్పర్ డ్రైవర్కి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇచ్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికే ఉంది. ఒక సామాన్య ఉపాధి హామీ కూలీకి కూడా టికెట్ ఇచ్చిన ఘనత కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది. ఇదే క్రమంలో ఒక మైనార్టీ నాయకుడిని ఉదయగిరిలో ఎంతో ఆర్థిక సేవలు అందించి ఉదయగిరి పట్టణంలో ఎంతోమందికి ఆర్థికంగా ఉపయోగపడిన వ్యక్తిని నన్ను గుర్తించి కనీసం మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేయాలని చెప్పి అతను భావిస్తున్నట్టు మనకు అతను అతని అనుచర వర్గమైతేనేమి, అతని అభిమానులైతేనేమి, పార్టీ కార్యకర్తలైతేనేమి అందరూ కోరుకోవడం విశేషం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏఎంసీ చైర్మన్గా ముర్తుజా హుస్సేన్కి ఇస్తే ఇటు అన్ని రంగాల్లో కూడా ఆరితేరిన వ్యక్తి కాబట్టి అన్ని రంగాల్లో అతనికి ఉన్న సత్సంబంధాలతో మార్కెటింగ్ యార్డ్ని కూడా బాగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయగలడని చెప్పి ముర్తుజా హుస్సేన్ అభిమాన సంఘాలు భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎంతోమంది స్నేహితులకి ఒక లైఫ్ ఇచ్చి ఆర్థికంగా నిలబెట్టిన వ్యక్తిగా కూడా అతని అనుచర వర్గం కూడా ఈరోజు గట్టిగా భావించడం అందరికీ తెలిసిన విషయమే. ఇక రాబో కాలంలో తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత నెక్స్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలుస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఏఎంసీ చైర్మన్గా తెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయని చెప్పి అతను అతని అనుచర వర్గంతో మాట్లాడినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది.